హాయ్ అండి, welcome to easy cooking vidhya. నేను మీ శ్రీ విద్యాని. ఈ రోజు అయితే నేను bisibelebath receipe ట్రై చేస్తున్నాను. ట్రై కాదు, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. ఇది మీకోసం చూపిద్దామని మళ్ళీ చేస్తున్నాను receipe. ఇది నేను ఉడిపి హోటల్లో ట్రై చేసా, సూపర్ ఉంది. మనం తిన్నాక మరి టేస్ట్ చేసిన తర్వాత ప్రిపేర్ చేయకపోతే ఎలాగా, అందుకని నేను ఇందులోకి గోధుమ రవ్వ, కొర్రలు, కందిపప్పు వేశాను. ఇంక ఈ వెజిటేబుల్స్ మీకు తెలుసు, carrot, potato and beans, tomato, onion add చేశాను. One is to four ratio వరకు నేను ఫోర్ కప్స్ వాటర్ వేసాను. ఎందుకంటే మనకు వెజిటేబుల్స్ అన్ని కుక్ అవ్వాలి కాబట్టి. మీ క్వాంటిటీకి తగ్గట్టు one is to four ratio water అనేది ఫిల్ చేసుకోండి కుక్కర్లో. కుక్కర్లోనే పెట్టుకోండి, చాలా బాగుండిద్ది. వెజిటేబుల్స్ బాగా కుక్ అవుతాయి. కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, ఎందుకంటే వెజిటేబుల్స్ సాల్ట్ పట్టాలి కాబట్టి. దీనిలోనే నేను కొంచెం టర్మరిక్ యాడ్ చేశాను. కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి, కొంచెం ఫ్లేవర్ కోసం బాగా కుక్ అవుతాయి అంట ఆయిల్ వేస్తే, మా అమ్మమ్మ గారు చెప్పారు. అందుకని నేను కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను. దీన్ని మనం కుక్కర్ పెట్టేసేసి five is to six ratio వరకు కుక్ అవ్వాలి, ఎందుకంటే మొత్తం అన్ని కుక్ అవ్వాలి కాబట్టి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక్కసారి ఈ ట్రై receipe అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇది కర్ణాటక స్పెషల్ అంటండి. తమిళనాడు, కర్ణాటక వాళ్ళు bisibelebath మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటారు, చాలా బాగుండిద్ది. మనం కర్ణాటక కానీ తమిళనాడు సైడ్ ఎక్కడికి వెళ్ళినా కానీ రెస్టారెంట్లో ఫస్ట్ డిష్ మనకి బిసిబెల్లి బాతే ఇస్తారంట. అది వాళ్ళు వెల్కమింగ్ దీని స్వీట్ కింద ఇస్తారంట. కొంచెం ఇందులో వాళ్ళు స్వీట్నెస్ వేసుకొని ప్రిపేర్ చేస్తారు. అయితే ఈ bisibelebath నేను ఉడిపి హోటల్లో ట్రై చేసా కాబట్టి దాని స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దాల్చిన చెక్క, లవంగం అండ్ పచ్చెనపప్పు వేసాను, సాయమినపప్పు. ఇది మీ క్వాంటిటీ తగ్గట్టు మీరు యాడ్ చేసుకొని, నేను అన్ని two tablespoon and one tablespoon add చేస్తాను. జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూను. ఇవి బాగా వేగాలి. ఇందులోనే కొంచెం కొంచెం అంటే అర టీ స్పూన్ కన్నా ఇంకా తక్కువే మెంతులు యాడ్ చేశాను. అండ్ ఐదు ఎండుమిరపకాయలు వేసాను నేను. క్వాంటిటీకి తగ్గట్టే మీరు యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా కానీ మసాలా పొడి ఘాటు ఎక్కువైపోయింది. అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. ఇవి బాగా డ్రై రోస్ట్ అవ్వాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇందులో నేను కొంచెం కరివేపాకు వేసాను. అసలు కర్ణాటక వాళ్ళు చేస్తారండి, అసలు ఎంత బాగుండిద్ది అంటే వాళ్ళు ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ కన్నా ఇంకేయో వేస్తారు, అవి ఏం వేస్తారు అనేది మనకు తెలీదు. మేబీ నేనైతే తప్పకుండా కర్ణాటక అటు సైడ్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం ఈ receipe ని వాళ్ళని మాత్రం అడుగుతాను తప్పకుండా. అండ్ ఇందులోనే మనం డ్రై కోకో కోకోనట్ పౌడర్ ఉండిద్ది కదండి, నేను అది యాడ్ చేశాను. మీ దగ్గర ఎండు కొబ్బరి చెప్పాను ఉంటే ఒక రెండు ముక్కలు యాడ్ చేసుకోండి, బాగుండిద్ది. అండ్ లాస్ట్లో గసగసాలు వేయండి, ఎందుకంటే మాడిపోతాయి. అలా తిప్పి ఇలా తీసేయాలి వాటిని, లేకపోతే ఫ్లేవర్ అంతా మారిపోయిద్ది.
నేను లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు అనేది యాడ్ చేశాను. ఎందుకంటే ముందే వేసినా కానీ అవి కూడా మాడితే టేస్ట్ మారిపోయింది. మిరియాలు కూడా మనకి పొంగల్లో ఎంత మనం ఇదిగా వాడతామో ఇందులో కూడా మనం మిరియాలు కంపల్సరీగా వేయాలి, ఎందుకంటే అదే ఫ్లేవర్ అంట. నేను కూడా రెసిపీస్ చూసే ప్రిపేర్ చేశాను దీన్ని. చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ bisibelebath. ఎలా ఉండిద్దంటే అసలు ఇంక మళ్ళీ మళ్ళీ మీరు అదే ప్రిపేర్ చేసుకుంటారు బ్రేక్ఫాస్ట్లోకి. అండ్ ప్యాన్ పెట్టుకొని నేను ఇందులో గీ ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే గీతోనే చేస్తేనే చాలా బాగుండిద్దంట. గీ అనేది వాడండి, ఆయిల్ ఎక్కువ వాడద్దు. గీ వేసుకున్న తర్వాత మనం ఇవి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం బాగా దోరగా వేగనివ్వండి, ఎందుకంటే పచ్చివాసన వస్తే బాగోదు. పల్లీలు వేగాలి. పల్లీలతో పాటు నేను జీడిపప్పులు కూడా వేసేస్తాను, ఎందుకంటే అవి కూడా బాగా ఎగితే బాగుంటాయని. ఒక నాలుగు పచ్చిమిర్చి, జీడిపప్పు అండ్ మన దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ ఇంగువ ఉంటేనే మనకి టేస్ట్ వస్తుంది. ఆవాలు అండ్ ఇంగువ యాడ్ చేసుకొని వీటిని బాగా డ్రై రోస్ట్ అయ్యేదాకా కొంచెం వేగనివ్వండి, పచ్చివాసన పోయేదాకా. సిమ్లో పెట్టే వేగనివ్వాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా అట్లకి పట్టాలి కాబట్టి కొంచెం లైట్గా దోరగా వేగనివ్వండి. ఇవి వేగేలోపు కుక్కర్లో మనకి అది కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటా ఉండండి. ఇందులో కొంచెం కరివేపాకు అనేది వేసాను నేను. మీ దగ్గర కరివేపాకు లేకపోతే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇది కూడా బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఈ వేగేలోపు ఆ పౌడర్ కూడా తయారవ్వాలి. ఎలా ఉండిద్దా ఏంటా అని నేను ప్రిపేర్ చేశాను, కానీ చాలా బాగుందండి, అసలు చాలా బాగా కుదిరింది. ఈ మనం ఫైన్ పౌడర్ చేసుకున్నది ఇందులో వేసుకున్నాను. మనం చేసుకున్నదంతా వేసుకోకూడదు, మన రైస్ అది బిసిబెల్లి బాత్కి క్వాంటిటీకి తగ్గట్టే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇది కూడా మసాలా కూడా అందులో వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ది అది కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవడమే. చాలా బాగా కుక్ అయింది. కుక్కర్లోనే పెట్టుకోండి మీరు కూడా, తొందరగా కుక్ అయిపోద్ది. ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాత్ అనేది ఇందులో వేసేసుకొని మనం ఈ మసాలా అంతా పట్టేదాకా చక్కగా కలుపుకోవాలండి. అడ్జస్టింగ్ కింద కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది యాడ్ చేసుకున్నా కానీ. నేను ఇందులోనే కొంచెం ఒక్క నిమ్మకాయ అంత సైజు చింతపండు రసం అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఇందులో ఫ్లేవర్ అదే. ఇంకా కర్ణాటక వాళ్ళు ఏంటంటే కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తారు. అయితే మనం బెల్లం వేస్తే ఎందులోనా కానీ బాగోదేమో అని నేను అసలు వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బెల్లం కూడా ఒక ముక్క యాడ్ చేసుకోండి, మంచిది.
ఇలాగ ఫైన్గా మనం మసాలా అంతా పట్టేలా తిప్పేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అంతే, bisibelebath రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే subscribe చేసుకోవడం మర్చిపోమాకండి. ఉంటా మరి, నేను మీ easy cooking vidhya.